హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల జీతభత్యాల చెల్లింపుల తాజా పరిస్థితి ప్రస్తుత సమయం వరకు చూసుకున్నట్లయితే గౌరవనీయులైన AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకి నమస్కారం అండి. మీ నెలవారీ జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపులకు సంబంధించిన ప్రస్తుత స్థితిపై తాజా సమాచారం. ప్రస్తుత స్థితి ఈ సమయానికి ఉదయం ఇది మధ్యాహ్నం 12 గంటల సమయానికి ఉన్న అప్డేట్ ప్రకారంగా రాష్ట్రంలోని మెజారిటీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించిన జీతాల బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నట్టు సిఎఫ్ఎంఎస్ పోర్టల్ లేదా సంబంధిత ట్రెజరీ ద్వారా సమాచారం ద్వారా అయితే తెలుస్తుంది. మరి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే ఏమిటి? ఈ స్టేటస్ యొక్క ముఖ్య ఉద్దేశము సంబంధిత drawing and disbursing officer DDO, sub treasury officer STO, జిల్లా ట్రెజరీ ఆఫీసర్ డిటిఓ స్థాయిలలో బిల్లుల ప్రాసెసింగ్, వెరిఫికేషన్ మరియు ఆమోదం పూర్తయింది. బిల్లుల చెల్లింపులకు సిద్ధంగా ఉన్నాయి. కానీ ప్రభుత్వ ఆర్థిక శాఖ నుంచి అవసరమైన నిధులు ఇంకా విడుదల కాలేదు. ఆర్థిక శాఖ నిధులను విడుదల చేసిన వెంటనే ఈ బిల్లులు తదుపరి దశకు వెళ్తాయి. నేటి పరిస్థితి మరియు అంచనాలు. నిన్నటి సాయంత్రానికే చాలా వరకు బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకున్నప్పటికీ ఈరోజు ఇప్పటి వరకు బిల్లులలో ఎటువంటి కదలిక అనేది లేదు. అంటే ఆర్థిక శాఖ నుంచి నిధులు విడుదల ఇంకా జరగలేదని స్పష్టమవుతుంది. ఇందులో పెన్షనర్ల బిల్లులు కూడా ఉన్నాయి. వాటి స్థితి కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్గానే చూపిస్తోంది. నిధుల విడుదల జరగకుండా బిల్లులు కదలవు. కాబట్టి ఆర్థిక శాఖ నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాతే తదుపరి ప్రక్రియ అనేది మొదలవుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు సాయంత్రం మధ్యాహ్నం లోపు జీతాలు కానీ పెన్షన్లు కానీ బ్యాంకు ఖాతాల్లో జమ అయ్యే అవకాశాలు చాలా చాలా తక్కువగానే చెప్పాలి. ఎందుకంటే నిధులు విడుదలైన తర్వాత కూడా ఆర్బీఐ ద్వారా బ్యాంకులకు బదిలీ జరిగి ఆ తర్వాత లబ్ధిదారుల ఖాతాలకు క్రెడిట్ అవ్వడానికి కొంత సమయం అయితే పడుతుంది. సో ముందుకి తర్వాత ఏం జరగవచ్చు అంటే, ఒకవేళ ఆర్థిక శాఖ ఈరోజు మధ్యాహ్నం తర్వాత లేదా సాయంత్రం నిధులను విడుదల చేస్తే అప్పుడు బిల్లుల స్థితిలో మార్పు రావచ్చు. అంటే అలా జరిగితే ఈరోజు రాత్రికి లేదా రేపు ఉదయం నుంచి జీతాలు, పెన్షన్లు జమ అయ్యే ప్రక్రియ ప్రారంభం కావచ్చు. సాధారణంగా నిధులు విడుదలైన తర్వాత బ్యాచ్ల వారీగా చెల్లింపులు జరుగుతాయి. కాబట్టి అందరికీ ఒకేసారి కాకుండా వేర్వేరు సమయాల్లో జమ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికి బిల్లులన్నీ నిధుల విడుదల కోసం వేచి ఉన్నాయని గమనించగలరు. ఈరోజు మధ్యాహ్నం వరకు చెల్లింపులు జరిగే సూచనలు లేవు. ఆర్థిక శాఖ నుండి నిధులు విడుదలైన వెంటనే చెల్లింపు ప్రక్రియ ప్రారంభమవుతుంది. తదుపరి ముఖ్యమైన అప్డేట్ ఏమైనా ఉంటే తెలియజేయడం జరుగుతుంది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.